ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలను సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ విద్యల ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరి వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ చేసి అదే వాట్సప్ ద్వారా పంపండి కేవలం పది ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది ఓం శ్రీకుహాగణాధిపతి నమ గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు వచ్చే జనవరి నెలలో గ్రహాల గోచార రీత్యా మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అయితే ముందుగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో గ్రహాల యొక్క స్థితిని గనక మనం పరిశీలించినట్లయితే మీకు రాసులోనే గురువు సంచారం జరుగుతుంది షష్టమంలో ఆరో స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు అష్టమంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు పంతొమ్మిది తర్వాత భాగ్యంలోకి వచ్చి శుక్రుడు అనుకూలంగా ఉంటాడు అయితే ఇక్కడ ఏంటంటే కుజుడు బుధుడు నెల మొత్తం కూడా పెద్ద అనుకూలంగా ఉండరు రవి పదిహేనో తారీఖు వరకు భాగ్యం అనుకూలం తర్వాత ప్రతికూలంగా ఉండి పదిహేను తర్వాత నుంచి రవి అనుకూలంగా ఉంటాడు మకర రాశిలోకి వచ్చిన నుంచి ఇక లాభస్థానంలో శని సంచారం వేయ స్థానంలో రాహు సంచారం ఇప్పుడు పట్టిందల్లా బంగారం అని పెట్టినందుకు ఏంటంటే మీకు ఏ గ్రహాల అనుకూలత ఉంది ఏ పనులు చక్కగా ఉంటాయి జనవరి నెలలో మనం కనుక పరిశీలించినట్లయితే మెయిన్గా సినీ లాభస్థాన సంచారం వలన ఎవరైతే కష్టపడతారో ఎవరైతే చాలా తెలివిగా పనులు చేసుకుంటారో బద్దకించకుండా పనులు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా కాస్త కష్టం తర్వాత కాస్త ఇబ్బందుల తర్వాత పరిస్థితులన్నీ కూడా తమకు అనుకూలంగా మారుతాయి ఫస్టే ఈ ఏదో అంటారు కదా మనం డ్రాయింగ్ మొదలెట్టకుండానే నాకు రాదనుకున్నట్టుగా లేకపోతే పని చేయకుండానే నాకు రాదనుకుంటున్నట్టుగా అలా కాకుండా మీరు ఏదో రకంగా బాగా ప్రయత్నించండి నేను చేయగలను నా కూర్చు నేను ఏదైనా సాధించగలను ఇలా ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా శని అనుకూలత లాభస్థానంలో శని ఉండడం చాలా చాలా మంచిది అయితే ఏంటంటే శని మనిషిని కొంచెం దంచి అంటే ఏంటంటే కొంచెం కష్టపెట్టి ఫలితాన్ని ఇస్తారు కాబట్టి ఎవరైతే నలుగుతారో ఎవరైతే కష్టపడతారో ఎవరైతే యాంగ్జైటీగా నేను ఎందుకు సాధించలేను నాకు ఎందుకు రాదు అది ఏ విషయమైనా సరే ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలంటే ఆ ఉద్యోగానికి సంబంధించి ఈ కంపెనీ కావాలి నాకు డ్రీమ్ ఉంది కాబట్టి ఆ కంపెనీలో ఉద్యోగం కోసం బాగా కష్టపడాలి దానికి కావాల్సినవన్నీ వనరులన్నిటిని కూడా సమకూర్చుకోవాలి ఖచ్చితంగా పోరాటం చేస్తే చివరి నిమిషంలో అనుకోకుండా మేలైనది జరుగుతుంది విదేశాల్లో ఉన్నవాళ్ళకి కానివ్వండి లేకపోతే డాక్టర్లు లాయర్లు మంచి మంచి వృత్తుల్లో ఉన్నవాళ్ళందరికీ కూడా తప్పకుండా లాభస్థానంలో శని సంచారం వలన ఎందుకంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ ఒక ముక్కలో చెప్పాలంటే లాభస్థానం అంటే అలాంటి స్థానంలో శని ఉండడం కర్మకారుడైన శని ఉండడం వలన తప్పకుండా మనకు కావాల్సింది పొందడానికి బాగా పోరాటం చేయమని చెప్తున్నాడు పోరాటం చేయండి తప్పకుండా అది పొందే అవకాశం ఉంటుంది మొత్తం మీద ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు ఫలిస్తాయి ఎవరైతే వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కొంచెం కుజుడు బుద్ధుడు అనుకూలంగా లేరు కాబట్టి కొంతవరకు ఆగడం మంచిది కుజుడు అనుకూలత లేనప్పుడు ఏంటంటే శత్రువులు బంధువులు వలన స్నేహితుల వలన లేకపోతే అన్నదమ్ముల వలన అక్క చెల్లుల వలన ఏదో ఒక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది లేకపోతే ఇమ్యూనిటీ తగ్గుతుంది అనమాట మనకి తొందరగా ఏది జలుబు వచ్చినా తలనొప్పి వచ్చినా చిన్న చిన్న మోకాళ్ళ నొప్పులను తొందరగా తగ్గవు అనమాట ఇక గైనికల్ సమస్యలు వచ్చినా సరే వాటిలో కూడా ఎక్కువ రోజులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనవసరమైన గొడవలు ఏకాంతంగా ఉండాలనిపిస్తుంది ఖర్చు ఎక్కువైపోతుంది గృహంలో సౌఖ్యహీనత అనేది ఉంటుంది అన్నమాట కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకున్నప్పుడు ఇంట్లో వాతావరణాన్ని ప్లెజెంట్గా ఉండటానికి ప్రయత్నించాలి నేను ఉంచినా మా ఆయన ఉంచుతారా లేకపోతే మా అత్తగారు ఉంచుతారా మా మామగారు ఉంచుతారా అంటే ఇంకా అలాగే ఉంటుంది ఎప్పుడూ అలాగే ఉంటుంది కానీ మీరు ప్రయత్నిస్తే తప్పకుండా వాళ్ళు కూడా ఉంచే అవకాశం ఉంటుంది ఒకళ్ళు కొంచెం గొడవ మొదలెట్టినప్పుడు మనం ఇంకా కొంచెం మొదలెడితే పెద్ద విద్ది అక్కడితో మనం సర్దుకుంటే చాలా వరకు బాగుంటుందన్నమాట కాబట్టి కొంచెం గొడవలకు పోకుండా ఉండడం మంచిది కుజుడు అనుకూలంగా లేనప్పుడు మనం తొందరగా కోపానికి గురయ్యే అవకాశం ఉంటుందన్నమాట బంగారం తాకట్టు పెట్టడం ఇలాంటివి కొంచెం ఉన్నాయి ఏదైనా సరే మేలు జరుగుతుంది అనుకోండి ఎందుకంటే కుజుడు అనుకూలంగా లేనప్పుడు తొందరగా మనకి మనీ అందడం కానివ్వండి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వడం కానీ ఇలాంటివి జరగవు కానీ శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అప్పు చేసైనా సరే పైలా పచ్చిసిగా తిరిగే అవకాశం ఉంటుంది కొత్త బట్టలు కొనుక్కుంటారు పండుగ సూపర్గా చేసుకుంటారు సినిమాలకు వెళ్తారు అన్నీ తిరుగుతారు ఆ బాధలు ఆ బాధలే ఈ బాధలు ఈ బాధలే అన్నట్టుగా ఉంటారు కొత్త జంట పాత జంట ఇలా సంబంధం లేకుండా టూర్లు వేసే అవకాశం ఉంటుంది తర్వాత తర్వాత చూద్దాం ఇప్పుడు మాత్రం పండగ కాబట్టి అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనే మూడ్లోనే ఉంటారు తప్పకుండా అన్ని రకాలుగా కూడా సంతోషాలు ఉండే అవకాశం ఉంటుంది ఉన్నా లేకపోయినా సరే అప్పు తెచ్చో లేకపోతే ఏదో రకంగా ఆ టైంకి అందో అంతా కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది అయితే జనవరి నెలలో భూ సంబంధిత విషయాలకు దూరంగా ఉండండి ఆస్తులు పంచుకోవడం కాని ఉండి లేకపోతే ఏదైనా అప్పులు తెచ్చుకోవడం విషయాలు కానివ్వండి స్థాన చలన విషయాల్లో కానివ్వండి లేదంటే ఏదైనా కొత్త కొత్త వ్యాపారాలు చేద్దాం వ్యవసాయంలో పెట్టుబడులు పెడదాం ఇలాంటివి ఏమీ కూడా వద్దు కొంతవరకు జనవరి నెలలో దాన్ని ఆపేయండి మీకు బుధుడు మారిన తర్వాత అప్పుడు అలాంటివి ట్రై చేయడం చాలా మంచిది ఎందుకంటే భాగ్యస్థానంలో ఏదో అంటే భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ డైలీ లైఫ్లో రవి బుధులు కొంతవరకు అనుకూలతగా లేకపోవడం వల్ల ఏంటంటే మీకు కోపం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట ప్రతి కూడా నాకు తెలుసులే అంటే ఇసుక వచ్చేసో లేకపోతే లేకపోతే అందరూ చెప్పింది ఇని ఇని ఇంకా అందరూ నాకు చెప్పేవాళ్ళే తప్ప నేను చెప్పేది ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పు లేకపోతే మీ ఆత్మవిశ్వాసం కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్గా మారడం వల్లనో తొందరగా కోపం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సెటిల్మెంట్లకి వీటిలన్నిటికి దూరంగా ఉండండి కొంతవరకు ఫ్యామిలీతో గడపడం మీ పనులు మీరు చేసుకోవడం ఇలా ఉండడం వలన జనవరి నెలలో సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది ఇక సష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నారు కాబట్టి కేతు అనుకూలంగా ఉండడం వలన రుణ విముక్తి కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఏదో రకంగా మేలు చేసే అవకాశము జనవరి నెల నుంచి కూడా కలుగుతుంది అనమాట అంటే వెంటనే జరగకపోయినా తప్పకుండా ఇప్పుడు చేసే పనుల వల్ల రాబోయే రోజుల్లో ఎందుకంటే పద్దెనిమిది నెలల పాటు కేతు ఆరులోనే ఉంటాడు కాబట్టి మీకు ఇది పర్మనెంట్గా అనమాట ఏదైనా చేద్దాం అని ప్రయత్నిస్తే దానికి డిజైన్ వేసుకోవడం దాన్ని ఎలా చేయాలి దాని గురించి ఆలోచించడానికి జనవరి నెల నుంచి కూడా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి తప్పకుండా బంధువుల నుంచి కానివ్వండి మీరు కోరుకున్న కొంతమంది వ్యక్తుల నుంచి కానివ్వండి సహాయ సహకారాలు అందే అవకాశం ఉంటుంది ముఖ్యంగా కేతు వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి చక్కటి ఆరోగ్యం ఉంటుంది సంతోషం ఉంటుంది ఇంట్లో వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా బయట వాళ్ళకి నచ్చుతారనమాట అన్ని రకాలుగా బాగుంటుంది ఇక పన్నెండులో రాహు ఉన్నాడు రాహు పన్నెండులో ఉండడం వలన కొంతవరకు ఆల్రెడీ రాహుమా దశ నడుస్తున్న వాళ్ళకి కానీ రాహులో రాహు రాహు దశ అంతర్దశలు శనిలో గురువు లేదా గురువుతో శని వాళ్ళు మాత్రం కొంతవరకు బండ్లు నడిపేటప్పుడు లేకపోతే ఏమన్నా హార్డ్ వర్క్స్ అంటే మిషనరీతో వర్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే కొంతవరకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలాగే పెద్ద పెద్ద గొడవలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంతవరకు రా ఈ రాహు మహాదశలు రాహుకు సంబంధించిన అంతర్దశ జరిగేవాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే చుట్టాలందరూ వస్తారు పండక్కి ఏదో తెత్తుతారు దానికి మీకు మండిద్ది మళ్ళీ మీరేదో అంటారు అలా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గొడవలకు దూరంగా ఉండడం మంచిది అలాగే రాహు అనుకూలత లేనప్పుడు ప్పటికి కూడా విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది పన్నెండులో రాహు వల్ల తప్పకుండా విదేశాలకు సంబంధించిన వేసాలు ఇలాంటి ఇష్యూలు ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది అన్నమాట ఇక మెయిన్ గా ఇక ఈ రవికుజ బుద్దుల సంచారం వలన పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత టైం తీసుకోవాలన్నమాట మీకు ఇప్పుడు వెంటనే పిల్లలు కావాలని చేసే ప్రయత్నాలు లేకపోతే నలుగురు నన్ను పిల్లలు లేరని అడుగుతున్నారని చిన్నపుచ్చుకోవడం ఇలాంటివి పట్టించుకోవద్దు ఇంకా కొంచెం జనవరి నెలలో దానికి సంబంధించి ఎలాంటి ప్రయత్నాలు వద్దు పూజలు వద్దు పొట్టలకి వెళ్ళొద్దు ఎలాంటి హాస్పిటల్కి వెళ్లకుండా ఉండడం మంచిది కొంచెం మీ టైం అనుకూలత వచ్చే వరకు ఆగడం మంచిది అనమాట జనవరి నెలలో వాటికి పెద్ద అనుకూలం లేదు మొత్తం మీద మీరు జనవరి నెలలో ఏ ధ్యాన శ్లోకం చదివితే చక్కగా ఉంటుంది అంటే తప్పకుండా కుజుడికి సంబంధించింది అని చెప్పాలి ఐదు వందల సార్లు మేషరాశిలో జన్మించిన వాళ్ళు తప్పకుండా చదవాలి అప్పుడే మీకు పట్టి కొంచెం బలంగా మారి ఎటువంటి సమస్యలు లేకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఒకసారి నేను స్క్రీన్ పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఇది కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఒకసారి చదువుతాను ధరణి గర్భ సంబూతం విద్యుత్కాంత సమం కుమారం శక్తిహస్తం తమ్మంగళం పణం